హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గుత్తికొండ సురేష్ని. ఈరోజు మొన్న దాదాపు అయితే చాలా రోజులు అయితే అవుతుంది వీడియో చేయక. ఈరోజు సంక్రాంతి పండుగ అనుకోకుండా ఇంట్లో చేరాలని మేమైతే గుడిసె వేసుకుంటున్నాం అనమాట. ఇంతకుముందు వేరే చోట వేసేటివి, అక్కడ బాగాలేదని ప్లేస్ వేరే చోటుకి మార్చినాము. అట్లే వీడియోలు దేనిక కూడా చాలా రోజులు ఎందుకు అవుతుందంటే ఇట్లనే అనమాట. ఇంకా బండికైతే రామునే పోతుండే రోజు. మన ఇంట్లో ఎట్లుందో ఒకసారి చూడండి, ఎట్లుంది మన ఇంట్లో అయితే చూడండి. నేను ఒక్కనే వేసుకున్నాను అనమాట. అట్లే రాము అయితే కొంచెం హెల్పింగ్ చేసిండు కట్టెలు వాతకి. ఇక్కడ అనేది గ్యాస్ కట్ట, ఇక్కడ అనేది మనం ఇట్లా వండుకునే అనమాట బెడ్రూమ్ అది. నేను మా కళ్యాణ్ గాడు మా నాన్న అయితే ఉంటాము, అమ్మ అయితే లేదనమాట. చూడండి ఎట్లుంది మన గుడిసె అయితే ఒకసారి ఎట్లుందో కామెంట్ చేయండి అనమాట. ఇన్ని రోజులు కూడా వీడియోలు తినే అంటే ఇందుకోసమే కారణం అయితే. Okay bye. అట్లే సంక్రాంతి భోగి శుభాకాంక్షలు. అట్లే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతి ఒక్కరైతే. Okay bye.